నమస్కారం, EAGLE EYE CHANNEL స్వాగతం.
కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి ఫ్యాక్టరీ ఏంటి? ఎన్నిసార్లు వచ్చాడు ప్రధానమంత్రి ఈ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ విశాఖపట్నానికి? చంద్రబాబు నాయుడు ప్రభుత్వం సపోర్ట్ చేస్తుంది. మరి ఒక్క మాట చెప్పలేదే ఉక్కు ఫ్యాక్టరీల గురించి. అంత ఉక్కు మనస్తత్వమా కేంద్ర ప్రభుత్వానిది? ఊరికే మాటలు ముచ్చట్లు తప్పించి ఏమి సాధించారు? మొన్న వచ్చిపోయాడు ఆయన. నేను దీన్ని ఖండిస్తున్నాను చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని. ఒక్క సంవత్సరంలో ఆయన చేసింది 0 0 0 గ్రాఫిక్స్, మాటలు తప్పించి. ప్రజల్లో వ్యతిరేకత మొదలైంది, అసంతృప్తి బాగా మొదలైంది చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం పైన తెలియజేస్తూ.